శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ
గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష
గోవింద గోవింద గోవింద
పుండరికాక్ష
గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
నందనందన నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద
శిష్టపాలక కష్ట నివారణ దుష్ట సంహార
గోవింద గోవింద గోవింద
దురిత నివారణ.
గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకట.
ఈ వెంకటేశ్వర స్వామి దేవస్థానము చాలా పురాతనమైనది. వెయ్యి సంవత్సరాల నాటి దేవస్థానము, రాజుల కాల నిర్మాణ దేవస్థానము. ఇప్పట్లో ప్రతిష్ఠ చేసినట్టు దేవాలయం కాదు. కాబట్టి వెనకటి కాలంలో చేసిన పరమాత్మ యొక్క ప్రతిష్ఠ అనేది చాలా శ్రేష్టం. ఎందుకంటే అప్పుడంతా నియమ ఆచారాలు ఉన్నాయి కదా, పిలుస్తూ పలికేవాడు. ఇప్పుడేముంది, కాఫీ తాగుతా పూజ చేస్తాడు. ఏమిటి పరమాత్మ అప్పటి కాలంలో ఉపవాసం ఉండి స్వామిని కూర్చోబెట్టేవాడు, పిలుస్తే పలుకుతాడు. ఇప్పుడు కాలం కాలం కూడా కలియుగము, ధర్మం తగ్గిపోయింది, ధర్మము తగ్గిపోయింది, అధర్మం ఎక్కువైపోయింది. కాబట్టి ఇప్పుడు ప్రతిష్టలు స్వామి, ఈ స్వామి అట్లా కాదు. తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎట్లనో మన స్వామి కూడా అంతటి మహిమ కలవాడు. ఏదైనా అనుకుంటే కదా తప్పకుండా అనుకుంటుంది. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. అన్ని ఎన్ని క్షేత్రాలున్నా కూడా వెంకటేశ్వర స్వామి ఉన్నటువంటి ఆ తిరుమల క్షేత్రమే ఈ యుగానికి శ్రేష్టం అన్నమాట. దేవతలు ఎన్ని దేవతలు ఉన్నా కూడా వెంకటేశ్వర స్వామి ఈ లోకానికి, ఈ యుగానికి, ఇది కలియుగము. ఈ యుగానికి వెంకటేశ్వర స్వామి ప్రత్యక్ష దేవత. మన కోసం కొండ మీద కూర్చి అనుగ్రహం చేస్తూ నిలబడినాడు. జ్ఞానులకు పరమాత్ముడు కనపడతాడు, మంచి వాళ్ళకంతా ఇట్లా శిల కనపడుతుంది. ఆ దాన్నే భక్తితో స్వామిని ధ్యానం చేస్తే మనకు స్వామి యొక్క అనుగ్రహము మనకు తప్పకుండా మనకు కలుగుతుంది అన్నమాట. ఎందుకంటే దైవాన్ని మించినటువంటిది ఏదీ లేదు. మనం ఇప్పుడంతా సుఖంగా ఉన్నామంటే ఆయన అనుగ్రహమే. మన భయాలు కొనుక్కొచ్చింది కాదు. మన ఐశ్వర్యము, సౌభాగ్యము, ఉద్యోగాలు, ఆరోగ్యము, సంపత్తు ఇదంతా మనం కొనుక్కునేది కాదు, ఆయన అనుగ్రహమే. ఆ అనుగ్రహం కలగాల కలగాల అంటే సాధనం చేయాల, వ్రతాలు చేయాల, పుణ్యము చేయాల, ఇంకేదో దర్శనం చేసుకోవాలా, దానాలు చేయాలా, ధర్మాలు చేయాలా. ఎక్కువగా ఈ వ్రతము, ఈ ఏకాదశి వ్రతం ఎవరైతే శ్రేష్టారో వారికి ఏమి చేయకపోయినా, తీర్థయాత్రలు పోకపోయినా కూడా ఏకాదశి ఇంట్లో కూర్చుని చేస్తే గిన తీర్థయాత్రలు పోయిన ఫలమంతా వచ్చేస్తుంది అని చెప్పేసి శాస్త్రం చెప్పబడుతుంది అన్నమాట.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి.